తీసుకున్నటువంటి మంచి నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతం అంటే ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా. ఒక మెడికల్ కాలేజ్ వస్తే, ప్రభుత్వ పరంగా ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఆ జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బాగా పెరిగిపోతుంది. ప్రభుత్వ పరంగా ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. తక్కువ ఫీజులకే అక్కడటువంటి పిల్లలందరూ కూడా తక్కువ ఫీజులకే వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కాలేజ్ వస్తే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలా. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే పేదలకు అందరికీ కూడా మెరుగైనటువంటి వైద్యము తక్కువ ధరకే అంటే ఫ్రీగా దొరుకుతుందనేటువంటి మంచి ఉద్దేశంతో ఆయన నెలకొల్పినటువంటి మెడికల్ కాలేజీలన్నిటి కూడా తన స్వార్థం కోసం, తనకు ఆదాయం కోసం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేటువంటి కార్యక్రమం ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మొదలుపెట్టింది. దీని మీద ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రం వెలుపల కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వ్యాపారాన్ని, ఈ వ్యాపార ధోరణిని, ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఎక్కడ చూసినా కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇంతటి వ్యతిరేకత ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఉంటే రాష్ట్రంలో రైతులు భరిస్తున్నటువంటి ఇబ్బందులు, ఒకవైపు వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు లేవు.
చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చూపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితి చూస్తే విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంటు ప్రభుత్వం ఆ యొక్క కాలేజీలకు కట్టకుండా పోవడం వల్ల ఆ కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యం అనేక ఇబ్బందులు. ఈరోజు ఆ ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కానీ టీచింగ్ ఫ్యాకల్టీకి కానీ జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ప్రభుత్వం చెప్పినటువంటి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఆ డబ్బులు ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఆ కళాశాలను కూడా నడిపేటువంటి పరిస్థితిలో వాళ్ళు లేరు. ఇట్లా అన్ని రంగాల్లో కూడా తీవ్రమైనటువంటి సంక్షోభంలో రాష్ట్ర ప్రభుత్వం కొట్టుమిట్లాడుతూ ఉంటే దాన్ని కవర్ చేసేదానికి ఈ యొక్క ప్రభుత్వం, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, మరి వాళ్ళకు ఉన్నటువంటి ఈ ఎల్లో మీడియా వీళ్లకు ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చినా ఒక కొత్త కథనం తీసుకొని వచ్చి కొత్తగా అంతా డైవర్ట్ చేసేటువంటి ప్రక్రియలు మొదలు పెడతారు. ఇది కొత్త కాదు. ఈ యొక్క కార్యక్రమం గడిచినటువంటి 16 నెలలుగా నిరంతరం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఏ కార్యక్రమం చేసేటువంటి సాహసం కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి దిశలో కానీ ఈ ప్రభుత్వం పోకుండా ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేయడం తప్పితే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈరోజు పేపర్లో చూస్తే ఎక్కడ చూసినా లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి అని చెప్పి పెద్దగా రాయడం ఉంది. అయ్యా నేను అడుగుతాండా, నువ్వు 3,600 రూపాయలు మీకు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మీరు మాట్లాడారు.
ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అక్కడ ఉన్నటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ కానీ, లేకుంటే ప్రభుత్వం తరపు ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, వీళ్ళందరినీ తీసుకొని వచ్చి జైల్లో పెట్టినారు. ఏం సాధించినారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మీరు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి అనేక రోజులుగా గడిచిన ఒక్కొక్కరిని 3 నెలలు 4 నెలలు లోపల పెట్టుకున్నావు. లోపల పెట్టి ఏమి సాధించినావు? ఇది ఒకసారి గుర్తు చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, మీరు 4 నెలలుగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఉద్యోగస్తులను తీసుకొని వచ్చి జైళ్ళల్లో పెట్టారు. 3,600 రూపాయలు లిక్కర్ స్కామ్ అని చెప్పారు. మరి ఈ లిక్కర్ స్కామ్లో కనీసం ఒక 50 కోట్లు 100 కోట్లన్నా ట్రేస్ చేశారా? ఈ డబ్బులు ఎక్కడ పోయినాయో రాబట్టగలిగినారా? ఈ రోజు కూడా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే మీరు చేసేటువంటి కార్యక్రమము, ఇటీవల కూర్చొని 11 కోట్లు ఎవరిదో డబ్బులు తీసుకొని వచ్చి మీరే ప్లాంట్ చేశారు. అంటే మీరే ఎవరో సొమ్ములు తీసుకొని వచ్చి పెట్టి ఆ డబ్బును మీరు ఏదో కనుక్కున్నట్టు మీరు పట్టుకున్నట్టు ఆ రోజు చెప్పారు. వెంటనే రాజ్ కసిరెడ్డి అనే అతను కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అయ్యా, ఈ 11 కోట్లు నా సొమ్ము అని చెప్పి లిక్కర్ స్కామ్ అని చెప్పి దానికి సంబంధించింది అని మీరు సీజ్ చేశారు. మరి ఆ నోట్లన్నింటినీ కూడా పక్కన పెట్టండి. నోటును కూడా, ప్రతి నోటును కూడా మీరు ఫోటోలు తీయండి, లేకుంటే ఆధార్లు అట్లే పెట్టి పక్కన పెట్టండి. ఆ నోట్లు ఎప్పుడు ముద్రించినారో ఆ డేట్లు కావాలా? ఎందుకంటే వీళ్ళు చెప్పినటువంటి లిక్కర్ స్కామ్ జరిగింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో జరిగినట్టు మీరు చెప్తా ఉంటారు. అంటే ఆ నోట్ల కట్టలు కూడా దానికంటే పూర్వం ప్రింట్ చేసేటట్టు ఉండాలి కదా. ఆ యొక్క ఆధారం తీసుకొని ఆ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ యొక్క నోట్లన్నిటి కూడా మీరు సీజ్ చేసి పక్కన పెట్టాలా, దీన్ని వేరే దాంట్లో కలపకూడదంటే ఈ సిట్ అధికారులు ఏం చేశారు? ఒకసారి ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలంతా. నీళ్లు నమిలి ఇట్లా చేస్తే కన్నా మొత్తం ఆ నోట్లలో అంతా ఏ కొత్త ఉండాయో ఏ పాత ఉండాయో అర్థం కాదు, వీళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి మీరందరూ కూడా కుప్పించుకొని ఒకరోజు ఆ కోర్టునంతా కూడా తప్పుదోవ పట్టించి ఆల్రెడీ డబ్బులు మేము జమ చేసినాం, అవన్నీ కూడా రొటీన్గా కలిసిపోయినాయి అని చెప్పి అబద్ధాలు చెప్పించినటువంటి విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీకు ధైర్యంగా ఉంటే, మీలో నిజాయితీ ఉంటే డైరెక్ట్గా ఫేస్ చేయి. రాజ్ కసిరెడ్డి ఆ రోజు అడిగాడు కదా, ఈ యొక్క నోటు ఏ అయితే సీజ్ చేశారో అవన్నీ కూడా పక్కన పెట్టండి, ఆ నోట్లు ఎప్పుడు ముద్రించినారో అవన్నీ కూడా డేట్లు కావాలా, ఇవి ఇటీవల కాలంలో ప్రింట్ అయింటివా లేకుండా ఉంటే ఇంత ముందు కాలంలో ప్రింట్ అయింటివా అంటే దాన్ని కూడా మీరు తట్టుకోకుండా మీ సిట్టు భయపడిపోయి నీళ్లు నమిలి కోర్టులో ఏం చెప్పాలో అర్థం కాకుండా కోర్టులోంచి అబ్స్కాండ్ అయినటువంటి విషయాన్ని ప్రజలు మర్చిపోతున్నారు అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి గుర్తుపెట్టుకోండి.
ఈరోజు రాష్ట్ర ప్రజలకు మీరు సమాధానం చెప్పుకోవాలా? ఈ వైద్య కళాశాలన్నింటినీ ప్రైవేటైజ్ చేసినటువంటి విషయం మీద ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత ఉంది. ప్రజలు దీన్ని హర్షించడం లేదు. ఈరోజు ఆఖరికి యూరియా దొరికేటువంటి పరిస్థితుల్లో లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూరియా కావాలంటే అసలు ఎక్కడికెక్కడికి పోవాలనో, ఎంత బ్లాక్ పెట్టాలనో, ఎన్ని రోజులు ఆడ క్యూలో ఉండాలనో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నువ్వు కూటమి ప్రభుత్వం అని చెప్తున్నావు, నువ్వు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక భాగస్వామివి, కేంద్రంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వం ఏం సాధించినారు మీరు అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నా నేను మిమ్మల్ని. యూరియా లేదే ఈ రాష్ట్రంలో, మరి ఈ యూరియాను అదనంగా తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అందుబాటులో పెట్టేటువంటి ప్రక్రియ ఏమైనా చేశారా? మీరు కేంద్రానికి పోతారు, కేంద్రానికి పోయినప్పుడంతా ఈ రాష్ట్ర ప్రజలకు ఏమన్నా జరుగుతుందేమో, ఈ రాష్ట్రానికి ఏమన్నా తీసుకొని వస్తారా అని మేము చూస్తే ప్రతిసారి అక్కడికి పోయి మీరు చేసేది మీకు కావాల్సినటువంటి కక్ష సాధింపు చర్యలు. మీరు కూర్చొని పైనటువంటి మీ ప్రభుత్వంతో ఎక్కడనో అక్కడటువంటి వాళ్ళు భంగపోయో లేకుండా అంటే వాళ్ళను ప్రాధాయపడో కూర్చొని ఈడీ కేసులు అటాచ్ చేయమని చెప్పడము, తప్పుడు కేసులు పెట్టమని చెప్పడము, లేకుండా ఉంటే ఏమీ కేసు లేని మీద మరీ మరీ మీ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒత్తిడి చేసేటువంటి కార్యక్రమం తప్పితే రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు పోలవరం ఎత్తు తగ్గించారు. పోలవరం ఎత్తు పెరిగేదానికోసము ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. పోలవరం ప్రాజెక్ట్ హైట్ తగ్గించింది, మరి పోయి కూర్చొని ఇది అవసరం, అక్కడ ఒక 500-600 టీఎంసీలు నిల్వ చేసేదానికి అవకాశం ఉండి ఆ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు పెంచితే ఒక ఆంధ్ర రాష్ట్రానికే కాదు, ఆ యొక్క నీళ్లు సౌత్ ఇండియాకంతా కూడా, దక్షిణ భారతదేశానికంతా ఉపయోగపెట్టేదానికి అవకాశం ఉంటుంది. మరి దాంట్లో పోయి మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసుకోగలిగినారా? విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆ రైల్వే జోన్ ఆదాయం వచ్చేటువంటి రూట్లన్నింటినీ కూడా తీసేసి వేరే జోన్లోకి కలుపుతున్నారు. దాంట్లో రిస్టోర్ చేసేదానికి ఏమైనా మీరు ఈ కేంద్రం నుంచి ఏమైనా సహాయం తీసుకుంటున్నారా? కేంద్రాన్ని ఏమైనా అడిగి కేంద్రం నుంచి ఏమైనా తెస్తున్నారా? లేదే. విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ దాన్ని ప్రైవేటైజ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా గొంతెత్తి అడుగుతూ ఉండరు. ఆ రోజు పవన్ కళ్యాణ్ కూడా వచ్చి చాలా పెద్దగా మాట్లాడినాడు, ఇది ప్రైవేటైజ్ చేసేదానికి వీలు లేదని చెప్పి. ఏం చేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతున్నా. మీకున్నటువంటి పలుకుబడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి బాధల నుంచి విముక్తులు చేసేదానికే, లేకుండా ఉంటే మీ వ్యక్తిగతంగా ఉన్నటువంటి మీ సునకానందం పొందేదానికి మీరు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ పైన తప్పుడు కేసులు పెట్టడానికే అని చెప్పి నేను అడుగుతున్నా.
మాట్లాడితే 3,600 కోట్లు లిక్కర్ స్కామ్ అని చెప్పావు, ప్రజలు నమ్మించేటువంటి ప్రయత్నం చేశావు. ప్రతిరోజు హెడ్లైన్స్ బ్యానర్లు రాస్తూనే వచ్చినావు. నీకు ఎప్పుడైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందో, ప్రజల్లో అలజడి మొదలవుతుందో, ప్రజలు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలకు నచ్చలేదో, తెర మీదకి ఒక కొత్త పథకం తీసుకొని వస్తావు. కొన్ని రోజులు కూర్చుంటావు లిక్కర్ స్కామ్ అంటావు, లేదంటే కొన్ని రోజులు కూర్చొని వివేకానంద రెడ్డి హత్య కేసు అని చెప్తావు. ఈరోజు పేపర్ చూస్తే మరీ దారుణంగా ఉంది. వైఎస్ భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద 2 కంపెనీలు ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు ఈడీ ఇచ్చినటువంటి దాంట్లో రాసేటువంటి ఆ పత్రికను, ఆంధ్రజ్యోతి పత్రికను నేను అడుగుతున్నా, నీకు ధైర్యం ఉందా, నీకు ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. వైఎస్ భారతి గారికి మీరు చెప్పినట్టు 2 కంపెనీల్లో ఆమెకు వాటాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు, మీరు స్వీకరిస్తారా దీన్ని? గుర్తుపెట్టుకోండి రాధాకృష్ణ గారు, తప్పుడు ప్రచారం ఒక మంచి వ్యక్తి మీద పదే పదే చేయడం వల్ల నీ యొక్క ప్రతిష్ట మసకబారుతుంది తప్పితే ఆ యొక్క మంచి వ్యక్తులకి ఏం కాదు అని చెప్పేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. అసలు వైఎస్ భారతమ్మ గురించి మీకు ఏం తెలుసయ్యా? మీకందరికీ ఏ రోజన్నా ఆమె ఇక్కడికి వచ్చి బయటికి వచ్చి కూర్చొని ఎక్కడైనా రాజకీయాల్లో ఆమె పెత్తనం చేసిందా? ఆమె 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి భార్య, ఏ రోజైనా ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ లేకుంటే ప్రభుత్వం చేసేటువంటి ఏ పనికైనా ఆమె వచ్చిందా ఎప్పుడన్నా? ఆమెకు ఆమె కుటుంబ సభ్యులు, ఆమె పిల్లలు, లేకుండా ఉంటే ఆమె వ్యాపార సామ్రాజ్యం, లేకుండా ఉంటే ఆమె ఆ సాక్ష్యం చూసుకుంటూ తప్పితే ఏ రోజన్నా మీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ లేకుండా ఉంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమంలో అయినా జోక్యం చేసుకున్నట్టు మీరు ఎక్కడైనా నిరూపిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. లేదు మీరు ఆరోపించినట్టు మీరు ఈరోజు పేపర్లో రాశారు, ఆంధ్రజ్యోతి పేపర్లో, వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అని చెప్పి. మీరు నిరూపించకుండా ఉంటే మేము కూడా కోర్టుకు పోతాం నీ మీద. అది నిరూపించకుండా పోతే తప్పకుండా నీ మీద డిఫమేషన్ సూటుకు పోతాం, నీ మీద డిఫమేషన్ వేస్తాం. చాలామందికి తెలియదు భారతమ్మ యొక్క వ్యవహారం గురించి. చాలా అంటే చాలా సామాన్యురాలుగా వ్యవహరించేటువంటి తీరు ఆమెది. ఆమె వాడే కారు కానీ, ఆమె చేసే దైనందిక కార్యక్రమాలు కానీ మీరు ఆలోచన చేస్తే, ఎందుకంటే నేను ఇటీవల కాలంలో వాళ్ళ ఆ కుటుంబానికి కొంచెం దగ్గరగా ఉన్నా కాబట్టి విజయవాడకు పోయినటువంటి ప్రతి వారంలో కూడా ఒక్కసారన్నా అక్కడ ఉన్నటువంటి మదర్ తెరెసా అనాథ ఆశ్రమం పోతుంది ఆమె. అక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలతో, అక్కడ ఉన్నటువంటి వికలాంగులతో ఉదయం పోతే మధ్యాహ్నం వరకు ఆమె కాలక్షేపం చేస్తుంది. మీకు ఎవరికైనా తెలుసా ఈ విషయము? అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆమె.
సామాన్యురాలు కాదాయమ, ఒక నిరాడంబరంగా ముఖ్యమంత్రి భార్యగా ఉన్న నిరాడంబరంగా ఏ రోజు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకపోగా ఆమె చేసే కార్యక్రమం ఏంటంటే విజయవాడకు పోతే ఆ యొక్క మదర్ తెరెసా అనేటువంటి ఒక వికలాంగ సంస్థ పోయి పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఆ యొక్క అనాథ పిల్లలతో గడుపుతుంది. ఈరోజు కాదు, మీరు ఒక చిన్న కార్యక్రమం పెడితే దానికి ఒక పెద్ద అట్టహాసం చేస్తారు. మీ ముఖ్యమంత్రి భార్యనో లేకుంటే మీ ముఖ్యమంత్రి కోడలో ఒక చిన్న పని చేస్తే దానికి పెద్ద పబ్లిసిటీ స్టంట్ కొడతారు. గడిచిన 6.5 సంవత్సరాలుగా విజయవాడకు జగన్మోహన్ రెడ్డి మక్కా మార్చినప్పటి నుంచి ఇది ఆమె దినచర్య. మీరు కావాలంటే కనుక్కోపోండి, లేకుండా ఉంటే ఆ యొక్క అనాథాశ్రమంలో పోయి మీరు విచారించండి. ఏ రోజైనా చెప్పింది ఆమె వచ్చి ఆమె చేసే కార్యక్రమం ఎంత సామాన్యురాలుగా ఉంటుందంటే ఆడపోయి ఆ పిల్లలకు వంట చేయడంలో సంతృప్తి ఆమెకు, ఆ అనేటువంటి ఆ వికలాంగులకు వాళ్ళతో సరదాగా గడిపి వాళ్ళందరితో కూడా మేము ఉండామని చెప్పి భరోసా ఇచ్చే దాంట్లో ఆమె పొందేటువంటి ఆనందం బట్టి ఆమె వ్యక్తిత్వం ఒకసారి అర్థమవుతుంది. మరి అటువంటి గొప్ప వ్యక్తిని పెట్టుకొని మీరు ఈరోజు కూర్చొని నువ్వు ఏదో కంపెనీల్లో వాటాదారులని చెప్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. నీకు నీ కుటుంబ సభ్యులు ఉంటారు, మీ ఇంట్లో మీ అందరికి కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. మేము ఎవరిని తప్పు పట్టడంలా, కానీ ఒకసారి ఆలోచన చేయండి. ఒక మంచి వ్యక్తి మీద బురద జల్లితే అది మంచి సాంప్రదాయం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత లిక్కర్ స్కామ్ జరిగింది. 3,600 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిన డబ్బులు పోయినాయన్నావు. 16 నెలలుగా నీ ప్రభుత్వం జరుగుతూ ఉంది. ఈ 16 నెలల్లో మరి ఆ 3,600 కోట్లు 5,000 కోట్ల ఆదాయం రావాలి కదా. నువ్వు కొత్త మద్యం పాలసీ తీసుకొని వచ్చినా అని చెప్పినావు, కొత్త లిక్కర్ పాలసీ తీసుకొని వచ్చాయని చెప్పావు. లైసెన్స్ ఫీజు ఉండి లైసెన్స్ ఫీజే 1,800 కోట్లు వసూలు చేసినావు. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి నీకు బ్రాందీ షాపులకు లైసెన్స్ ఇవ్వాలంటే లైసెన్స్ ఫీజు అలోన్ 1,800 కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేసినావు. మరి ఎంత లాభాన్ని చూపించినావు? జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే మీరు వచ్చి ఈ కొత్త మద్యం పాలసీ తీసుకొని వచ్చి ఎంత లాభాన్ని చూపించారో ఒకసారి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను. చెప్పు నువ్వు, come out with the figures. నాకు తెలిసి 2-3% కూడా అప్పటి నుంచి ఇప్పుడు పెరగల. ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు కరెక్ట్గా టైం టు టైం రాత్రి 10 గంటలకైతే మూసేవాళ్ళు, పొద్దున 10 గంటలంటే 10 గంటలకు ముందు తెరిచేవాళ్ళు కాదు. అంటే మద్యాన్ని అందుబాటులో లేకుండా చేసి సామాన్య ప్రజలు దీనికి బానిసలు కాకుండా ఆ రోజు చర్యలు తీసుకొని ఆ యొక్క మద్యానికి ఎక్కువ రేటు పెట్టి ప్రజలకు దానికి సౌకర్యంగా ఉండకూడదు, వాళ్ళు ఎక్కువ దాన్ని వినియోగించకూడదు అని చెప్పి ఆ రోజు చర్యలు తీసుకుంటే ఈరోజు మద్యం ఇష్టం వచ్చినట్టు ప్రమోట్ చేస్తున్నాను అమ్మేదానికోసం. నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కటన్నా కొత్త డిస్టిలరీ ఇచ్చినారా? కొత్త డిస్టిలరీ ఇస్తే ముడుపులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వ హయాంలో కొత్తగా డిస్టిలరీ ఇచ్చినారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమన్నా కొత్తగా డిస్టిలరీ ఇచ్చినారా చెప్పాలా? రెండోది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం చెప్పాలా, అన్ని డిస్టిలరీకు సమానంగా కూర్చొని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చేసేటువంటి లిక్కర్ అమ్ముకునేదానికి అవకాశం ఇస్తే ముడుపులు వస్తాయా? లేకుంటే 3-4 బ్రాండ్లకు మాత్రమే కూర్చొని విచ్చలవిడిగా కూర్చొని ఆర్డర్లు ఇస్తే డబ్బులు వస్తాయా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వానికి ఎప్పుడు వస్తాయి? ఒక కంపెనీకి గుత్తాధికారం ఇచ్చేసి ఒకటే ఒక కంపెనీకి ఆర్డర్లు ఇస్తే అవినీతి జరుగుతుందా? లేకుంటే అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ అన్నిటికీ కూడా సమానంగా ప్రతి ఒక్కరు బతకాలని చెప్పి అందరికీ ఆర్డర్ ఇస్తే వస్తుందా? చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్యంగా ఉంది ఈ యొక్క బ్రాందీ షాపుల పరిస్థితి అంటే, ఎంఆర్పి ప్రైజులకు ఎక్కడైనా మద్యం దొరుకుతుందా? చంద్రబాబు నాయుడు గారు విచారించండి. మీ ఎక్సైజ్ డిపార్ట్మెంటు, మీ స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు, నీ యొక్క అమరావతిలో ఉన్నటువంటి నీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అవినీతి పరులందరూ కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ రాష్ట్ర ప్రజలపైన పడి దోచుకొని తింటా ఉండరు. ఎక్కడి పోయినా కూడా 10% 10 రూపాయలు ఆ ఎంఆర్పి కంటే అధికంగా ధరలు బ్రాందీ షాపులో అడుగుతున్నారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, ఇప్పుడు కాదా అవినీతి జరిగేది? అప్పుడు జరిగిందా, ఇప్పుడు జరిగిందా అవినీతి? ఆ రోజు ఎంఆర్పి అంటే బాటిల్ పైన ఎంత ధర ఉంటే ఆ ధరకు అమ్మేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తున్నారు, వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఈరోజు కూర్చొని విచ్చలవిడిగా నువ్వు కూర్చొని రేట్లు పెంచుకొని అమ్ముతున్నారంటే ఇప్పుడు అవినీతి జరగడం లేదా అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. రెండవది, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా, నువ్వు టెండర్లు పిలిచేటప్పుడు ఈ యొక్క వైన్ షాపుల యొక్క ఆ మార్జిన్, ఒక మార్జిన్ ఉండింది, ఆ మార్జిన్ పెంచుతూ మళ్ళా జీవో ఇచ్చినావు. దానివల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 4-5 వేల కోట్ల రూపాయలు నష్టం వస్తూ ఉంది. 4-5 వేల కోట్లు నష్టం వచ్చేదానికి నువ్వు ఒక జీవో తీసుకొని వాళ్ళకు మార్జిన్ అంతకుముందు ఇచ్చినటువంటి మార్జిన్ కంటే అధికంగా మార్జిన్ ఇచ్చినవే, దీనివల్ల అవినీతి జరుగుతుందా? లేకుంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల ద్వారా ప్రభుత్వం ద్వారానే అమ్మేటువంటి మద్యం వల్ల వస్తుందా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుంచి తడ వరకు ఏ ఊర్లో ఏ గ్రామంలో బెల్ట్ షాపులు లేవో ఒకసారి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీకు సిద్ధమైతే నేను వస్తా, మా పార్టీ వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్క గ్రామంలో విచ్చలివిడిగా సమయం అని లేకుండా ఎక్కడ చూస్తే అక్కడ బెల్ట్ షాపులు, ఎక్కడ చూస్తే అక్కడ అధిక ధరలకు అమ్మడము. ఇంత ఘోరంగా మీరు ఈ యొక్క లిక్కర్ను ఒక వనరులుగా మార్చుకొని డబ్బులు దోచుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తారా? మళ్ళీ దానికి కూర్చొని నలుగురిని ఒక అమాయకులను అరెస్ట్ చేసింది కాక మీకు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ క్రైసిస్ వచ్చినా, ఎక్కడ మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితున్నా దారి మళ్ళించేదానికి ఈరోజు కొత్తగా అనిల్ కుమార్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్న కొడుకును ఆయన పేరు తీసుకొని వచ్చినారు. దాంట్లో కూర్చొని చాలా విచిత్రంగా భారతమ్మ పేరు తీసుకొని వచ్చినారు. నేను అడుగుతున్నాను, భారతమ్మ పేరు రాసినటువంటి ఈ పత్రికలకు కానీ ఈ విలేకరులకు కానీ వీళ్ళకందరికీ ఒకటే ఛాలెంజ్, మీరు ప్రూవ్ చేయగలుగుతారా వైఎస్ భారతి గారు మీరు చెప్పినట్టు ఆ యొక్క కంపెనీల్లో డైరెక్టర్గా ఉందని చెప్పి మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏ శిక్ష వేసినా మేము దానికి రెడీ. ఒకవేళ మీరు ప్రూవ్ చేయకుండా ఆమెకు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి దాంట్లో సంబంధం లేదంటే మీరు ఏం చేస్తారు అని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుకుంటున్నాను. మీకు అధికారం ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం. వాళ్ళకు కావాల్సిన అన్ని కార్యక్రమాల్లో మీరు ముందరికి రండి. రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో ఏ రకంగా ఈ యొక్క మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాలా, వాళ్ళు పండించినటువంటి పంటలకు ధరలు తక్కువైతే ఏ రకంగా వాళ్ళని ఆదుకోవాలా, ఆ పంటనంతా ప్రభుత్వం కొనుక్కోవాలా, మార్కెట్ చేయాలనేది ఆలోచన చేయండి. ఏ రకంగా ఈరోజు షార్టేజ్ ఆఫ్ యూరియా ఉంటే మీ పెత్తనం చూసుకొని పోయి కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి ఆ యొక్క యూరియానంతా తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం చేయండి. ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేశాడు. 17 కాదు, ఇంకా మేము ఎక్కువ తీసుకొని వస్తామని చెప్పి ఇంకా ఎక్కడైనా పెండింగ్ ఉంటే, ఇంకా ఎక్కడైనా అవసరం ఉంటే ఇంకొక 5-6 కాలేజీ శాంక్షన్ చేయండి. దానికి కావాలంటే డబ్బులు తీసుకొని రండి. చంద్రబాబు నాయుడు గారి వాదన మరీ విచిత్రంగా ఉంది. 4,000 కోట్లు ఖర్చు అవుతుందంటే ఆ 4,000 కోట్లు వీళ్ళ దగ్గర లేదు కాబట్టి ప్రైవేట్ భాగస్వామ్యంతో ఎకరాకు 100 రూపాయలు చొప్పున, ఎకరాకు 100 రూపాయలు చొప్పున అంత బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే అది ప్రైవేట్ పరంగా చేస్తారంట. నవ్వుతాండ్రు చంద్రబాబు నాయుడు గారు. మీరు చేసేటువంటి కార్యక్రమాలు, ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనులు చూసి నవ్వుకుంటాండ్రు జనము. జగన్మోహన్ రెడ్డి గారు కాదు మీరు అనాల్సింది, ఆయన చేసే ప్రతి ఒక్క కార్యక్రమం, ఆయన చేసిన ప్రతి కార్యక్రమం ప్రజాహితం, అది గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గుండెల్లో ఎవరైనా ముద్ర వేసుకునేటువంటి నాయకుడు ఉన్నారంటే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అని చెప్పేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆయన తీసుకొచ్చినటువంటి ఆ యొక్క రివల్యూషన్ ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆయన తీసుకొని వచ్చినటువంటి పద్ధతులు ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి గ్రామంలో ఒక గ్రామ సచివాలయం ఉండాలా, ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ ఉండాలా, సామాన్య ప్రజలు ఏదైనా ఇబ్బంది పడితే వాళ్ళకి టైం వేస్ట్ లేకుండా ఈ యొక్క వాలంటీర్ తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి పనులను చేయాలని చెప్పి గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో సచివాలయాలు కట్టి అన్ని గ్రామాల్లో 8 నుంచి 10 మందికి సెక్రటరీలను పెట్టి ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ని పెట్టేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? ఆ రోజు కార్పొరేట్ విద్య ఒక సంపన్నులకు మాత్రమే ఉండి ఆంగ్ల మాధ్యమం ఒక సంపన్నులకు మాత్రమే ఉంటే బీద వాళ్ళు కూడా అదే స్థాయిలో చదువుకోవాలని చెప్పి నాడు నేడు అని చెప్పి ఆ రోజు ఈ యొక్క ప్రభుత్వంలో ఒక పెను మార్పు తీసుకొని వచ్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ పాఠశాలలో అంతా కూడా ఆంగ్ల మాధ్యమం ఇంగ్లీష్ మీడియం తీసుకొని వచ్చి ఆ యొక్క స్కూల్స్ రూపురేఖలంతా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకందరూ చదువుకునే దానికోసము ఆ రోజు అమ్మ ఒడి అని చెప్పి పథకం తీసుకొని వచ్చి స్కూల్కు పోయేటువంటి ప్రతి విద్యార్థికి ఈరోజు కూడా నువ్వు పేరు మార్చి అదే పెడుతున్నావు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి పథకమే ఈరోజు కూడా పెడుతున్నావు నువ్వు. అమ్మ ఒడి అని తీసుకొని బట్టి ఎక్కడ ఈ దేశంలో ఎక్కడా లేని రకంగా స్కూల్కు పోయే ప్రతి పిల్లవాని తల్లి కూడా 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎవరు చేశారు? ఆయన చేసేటువంటి సంక్షేమ పథకాలు చూస్తే ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి, ఊర్లో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర నుంచి, ఊర్లో ఉన్నటువంటి బీసీలు వాళ్ళ వృత్తి విద్య చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి డైరెక్ట్గా డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళకి వేసాడే. ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇటీవల కూర్చుంటావు నువ్వు అనంతపూర్లో ఒక విజయోత్సవ సభ అంటావు. దేనికయ్యా విజయోత్సవ సభ? నువ్వు కూర్చొని 1 లక్ష మందిని నీ దగ్గర డబ్బులుండాయి ప్రభుత్వం ఉందని చెప్పి 1,00,000 మందిని తీసుకొని వచ్చి 1,00,000 మంది ముందర గట్టిగా అరిసి నేను అన్నీ సక్సెస్ఫుల్గా చేసినాను, సూపర్ 6 సూపర్ హిట్ అంటే వినేటువంటి మూర్ఖులు, వినేటువంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఈ రాష్ట్ర ప్రజలు ఉండారా అని చెప్పి నేను అడుగుతున్నాను. 16 నెలలకు గాను నువ్వు చెప్పినటువంటి సూపర్ 6 హిట్ కావాలంటే దానికి అయ్యే ఖర్చు 90,000 కోట్లు. నీ ప్రభుత్వం ద్వారా ఈ 16 నెలల కాలంలో నువ్వు రిలీజ్ చేసింది 13,000 కోట్లు. 90,000 కోట్లు ఖర్చు అయ్యే చాట 13,000 కోట్లు ఖర్చు పెట్టి సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేటువంటి ఘనత బహుశా ఈ చంద్రబాబు నాయుడుకు తప్ప ఇంకెవ్వరికీ ఉండదనుకుంటా. ఆ ధైర్యం ఏందో, ఆ సాహసం ఏందో, ఈ అబద్ధం చెప్పేదానికి మళ్ళా 1 లక్ష మంది క్రౌడ్, 1 లక్ష మందిని జనాన్ని దొలుకొని గట్టిగా మైక్ పట్టుకొని నువ్వు అబద్ధం చెప్తే నమ్ముతారా?
అంటే 1,00,000 మంది సాక్ష్యం పెట్టుకొని నువ్వు గట్టిగా అబద్ధం చెప్తే అబద్ధం నిజమవుతుందా చంద్రబాబు నాయుడు గారు? నువ్వు మాట్లాడతావు మెడికల్ కాలేజీలు తెచ్చింది నేను కాదా తమ్ముళ్ళు, అవునా కాదా అని చెప్పి నువ్వు అడుగుతావు. నేను అడుగుతున్నా ఈ చంద్రబాబు నాయుడు గారిని, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ నువ్వు తెచ్చినట్టు చూపించినా నీకు సాష్టాంగం పడిపోతాం మేము. నేను ఒక్కనే కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా. చూపిస్తావా? 16 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. 16 సంవత్సరాలు నువ్వు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఒక్క ప్రభుత్వ వైద్య కళాశాల తెచ్చినట్టు నువ్వు నిరూపిస్తే నీకు సాష్టాంగం మేమందరం కూడా పడతాం. నువ్వు తెచ్చింది ఏంటంటే కొన్ని వందల డిస్టిలరీ తెచ్చినావు, శాంక్షన్ చేసినాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్టిలరీలన్నీ నీ హయాంలో ఇచ్చింటి, అవునా కాదా చెప్పు నువ్వు ముందు సమాధానం. ఈరోజు లిక్కర్ గురించి మాట్లాడుతున్నావు. ఈ లిక్కర్ మీద నువ్వు ప్రభుత్వంలో ఉండేటప్పుడు 1300 కోట్లు స్కామ్ జరిగింది, నీకు కావాల్సిన వాళ్ళకే ఆర్డర్ ప్లేస్ చేశానని చెప్పి ఆ కేసు ఉంది, దాన్ని ఎందుకు ముందరకు పోనీయడంలా? దాని మీద విచారణ ఎందుకు జరగనీయడం లేదు? స్కిల్ డెవలప్మెంట్ కేసులో జరిగినటువంటి అవినీతి మీద ఎందుకు ముందరకు పోవడం లేదు? అవన్నీ ముందరకు పోనీయకుండా అసలు ఎటువంటి సబ్స్టెన్స్ లేనిది. ఈ రోజుకి 12, ఈరోజు దాదాపు 5-6 నెలలు అవుతుంది ఈ యొక్క కేసు పెట్టి, ఏది ఈ లిక్కర్ కేసు అని చెప్పి నువ్వు పెట్టి 5-6 నెలలు అవుతుంది. ఎవరిని పట్టుకున్నావు? ఒక్కరినన్నా పట్టుకున్నావా? ఊరికే కూర్చొని ప్రభుత్వ ఉద్యోగం తీసుకొని వచ్చి లోపలేసుకొని వాళ్ళకు ఊరికే బెయిల్ రాకూడదు, ఇంకా విచారణ జరుపుతున్నాం, ఇంకా విచారణ జరుపుతున్నాం, వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా రాబట్టాలని చెప్పి వాళ్ళని లోపల పెట్టేది తప్పితే ఏమి రాబట్టామని చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వు సీజ్ చేసేటువంటి ఆ చిన్న డబ్బు, ఆ 11 కోట్లు కూడా ఆ రోజు రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఛాలెంజ్ చేసి ఈ యొక్క నోట్లు పక్కన డిపాజిట్ చేయాలా, ఇవన్నీ ఎప్పుడు ముద్రణ చేశారో చేయాలంటే నోళ్ళు పెట్టేటువంటి మీ సిట్టు బృందము ఇంకా ఎన్ని రోజులు అని చెప్పి ప్రజల నుంచి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఇవన్నీ మానుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హితవు చెప్తూ, మీరు అబద్ధాలు చెప్పుకుంటూ పోతే మీ యొక్క క్రెడిబిలిటీ రోజు రోజుకు తగ్గిపోతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి పేరును మీరు ఎక్కడ కూడా చెరపలేరు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని కోరుకుంటున్నాను.